ారా అర్జునుడు అవును సూచిన ఆపద్బాంధవునికి విజయుని వినయా అర్జున సాలుని నక్క వినయము నాతోనే యుద్ధములకు తలపడిన ప్రభుత్వ మనస్సు తెలుసుకోకుండా నేను కోపగిస్తున్నా నా ప్రాణాధికుడు అయిన నీకోసం నా ధన మాన ప్రాణ సర్వస్వము అర్పించగల నేనొక శరణార్థికిచ్చిన మాట మాత్రం నాది కాదు అది వేర మర్యాద ఛాత్రశీలానికి మా భరత వంశ గౌరవానికే చెందినది అందుచేత నేను నీకు అవిధేయుడను కావలసి వచ్చి ఈ నేర్పులు నయగారాలు కాదు గైని నాకు అప్పగించదవా లేదా బాబు ఆ గయుడు రాక్షసుడు కాడు గంధర్వుడు విశేషించి నీ భక్తుడు ఎరుగక చేసిన చిన్న నేరానికి ఒక భక్తుని తలదృంత ప్రతిజ్ఞ చేయుట నీ వంటి ధర్మవేత్తకు తగున దయామూర్తివై నీవే ఆ గయుని క్షమించిన నీ కీర్తికి నా కీర్తికి లోపం రాదు కదా నీ కీర్తికి నా కీర్తికి సామ్యమా నీవు చిన్నవాడవు నిర్ణయానికి కారణము అడుగరాదు ధర్మమును ప్రశ్నించరాదు నా ప్రతిజ్ఞ చెల్లి తీరవలసింది శ్రీకృష్ణ నీవు సర్వజ్ఞుడవు లోకోద్ధారకుడవు కానీ నీవు చేసిన ప్రతిజ్ఞ ఒక అమాయక ప్రాణిని చంపుతానని దీనికి లోకం నిన్ను హర్షించగలదనుకుంటున్నావా నన్ను లోకం హర్షించునో లేదో అర్జున ముందు నీ విషయం ఆలోచించుకో ఉపకారం చేసినాడ కదా ఎన్నో రీతులను నాకే నేడపకారం మహావిపద్యిన్ వడి దాటి నౌ కను వ్యసన్ విధ్వం సముంజేయూ లోకం బెందు బిందర్షిల్ ఏ నీవు నీ అన్నదమ్ములు కూడా కృతజ్ఞత శూన్యులు అహంకార పూరితులు అని తెలియక మా సుభద్రను నీకిచ్చి వివాహము చేసి అటు అన్నగారికి ద్రోహిణి ఇటు ఇప్పుడు చింతించుతున్నా కృష్ణ ఈ దెప్పి పొడుపులు నాకేనా చేతగాని నీకు చేతనేది కనిపిస్తూనే ఉన్నది ఇన్నాళ్లు నా సహాయమున బ్రతికి నేడు నన్నే ధికరింప తుళ్ళి పడుతున్నావు కానీ జ్ఞాపకం తెచ్చుకో నిన్నగాక మొన్న మీరు రాజ్య ఫరస్టు అయినప్పుడు కౌరవులు మిమ్మల్ని లక్క ఇంత కాలతో యత్నించినప్పుడు మళ్ళీ మిమ్మల్ని రాజ్యమున ప్రతిష్ఠించవలసి వచ్చినప్పుడు నేనే సమయం ఉపాయం చేయకపోతే మీరు ఎక్కడ ఉండేవారు జ్ఞాపకం తెచ్చుకో అదే అదే కృష్ణ నీ ఉపాయము నాకు తెలుసు ఆ పదలు మేమే తదిల్చు అదను చూచి ఉట్టి పడేదవు మమ్మెల్లవురించు ఘనుడనని కీర్తిగనెదవు కాని కృష్ణ నీవు లేకున్నా మేము రాణింపలేమే జన విరుద్ధముగా ప్రవర్తించి వర్ణ సంక్రము చేసినారు ధర్మ సంక్రము చేసినారు మా పరువు ప్రతిష్టలు కూడా పోయినవి కృష్ణ కృష్ణ మీ రాణలు పురుషార్థములు విను ఎగ్గు లేక చక్ర పురాణ చేసి వెలయలేడే ఈ పాటి పాండిత్యము నాగూ ఉన్నది విను నల్ల పిల్లి ఓలేపిల్లి గాలి పాల్ వెన్న దొంగిలి ప్రబల లేదే అర్జున అడ్డు వచ్చున నటంచు అడ్డు వచ్చున టన్సు ఆయే నరికించి వెలగలేరే మరి తమరు అడ్డు వచ్చిన ఎంత అర్థాంగి రుక్మిణి తరుణి సోదరు చాలా గోరగలేదే ఒక ఇంటి నే రాజకుల ప్రతిష్టను బుగ్గి కలుపలేడే అతలోనా పతులని మార్చి పతులని మార్చి రే రేపల్లె భామలతోడ మరగి యాదవ కీర్తి చెరు ఓహో మాటకు మాట గర్వము గర్వములు మును భక్తి కీర్తించు దివ్య పురుష లక్షణము నరయనే ధరణి మాలీలకే అపార్థము ఘటించు ఇంత మూర్ఖుడవని ఎన్నెరుగనైతి కృష్ణ నీ వర్మము బాబు వంచనలు దొంగతనములు వక్రగతులే పరమలీలలుగా తాటు వట్టి భజన పరుల మూర్ఖత అవతార పురుషుడన ని నెగదవు గానీ ఎరుగనే ఎరుగనేత నీవని వదిలినట్టు కాదు నేను ఇప్పుడే గయ్యని మట్టు పెట్టి నా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటు కృష్ణ నా కంఠములో ప్రాణముండగా నీవు గయ్యని తాకలేదు అయిన యుద్ధమునకు సంసిద్ధుడమ్ము